Hi friends, Awesome Life Awesome Stories కు స్వాగతం. నేటి టాపిక్ ఏంటంటే సెల్ఫ్ కేర్. ఈ వేగవంతమైన ప్రపంచంలో మనమంతా బిజీ షెడ్యూల్స్, వర్క్ ప్రెజర్ మరియు పర్సనల్ రెస్పాన్సిబిలిటీస్తో చాలా బిజీగా ఉంటాం. ఈ రకమైన పరిస్థితుల్లో సెల్ఫ్ కేర్ అనేది మరింత ముఖ్యమైంది. మన ఆరోగ్యం, ఆనందం మరియు వెల్ బీయింగ్ కోసం కాస్త టైం కేటాయించడం చాలా అవసరం. మొదటి చిట్కా, రెగ్యులర్ ఎక్సర్సైజ్. ప్రతిరోజూ కాసేపు వ్యాయామం చేయండి. వాకింగ్, యోగా లేదా జిమ్లో వర్కౌట్ చేయండి.
వ్యాయామం చేయడం వల్ల మీ బాడీ ఫిట్గా ఉండడమే కాకుండా మీ మనస్సు ప్రఫుల్లంగా ఉంటుంది.
హెల్దీ బాడీ అనేది హెల్దీ మైండ్కు చాలా ముఖ్యం. ఎప్పుడు వ్యాయామం చేయడం వల్ల మీరు శారీరకంగా మరియు మానసికంగా బలంగా ఉంటారు. ఆరోగ్యం అనేది మీ ప్రతిరోజూ సంకల్పం, అదే విజయానికి మార్గం. రెండవ చిట్కా, మెడిటేషన్ మరియు మైండ్ఫుల్నెస్.
ప్రతిరోజు కాసేపు మెడిటేషన్ చేయడం వల్ల స్ట్రెస్ తగ్గి మెంటల్ క్లారిటీ పెరుగుతుంది.
ఈ రోబోటి కాలంలో కాస్త సమయం మీకు కేటాయించి మనస్సు ప్రశాంతం చేసుకోవడం చాలా ముఖ్యం. కేవలం 10 నిమిషాల మెడిటేషన్ మీ జీవితంలో
చాలా శాంతిని మరియు ఫోకస్ని తెస్తుంది.
ధ్యానం మనసును ప్రశాంతం చేస్తుంది, ఆత్మను ప్రబలిస్తుంది. మూడవ చిట్కా, HealthyEating. Junk food avoid చేసి న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోవడం చాలా ముఖ్యం. మీ డైట్లో ఫ్రూట్స్, వెజిటబుల్స్ మరియు బాగా నీరు కలుపుకోవాలి. మీరు తీసుకునే ఆహారం మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. బ్యాలెన్స్ డైట్ ద్వారా మీరు శారీరకంగా మరియు మానసికంగా ఫిట్గా ఉంటారు. న్యూట్రిషియస్ ఆహారం తీసుకోండి, ఆరోగ్యానికి బలం ఇవ్వండి. నాలుగవ చిట్కా, హాబీస్లో పాల్గొనడం. మనకు ఇష్టమైన యాక్టివిటీస్, హాబీస్కు టైం కేటాయించాలి. పుస్తకాలు చదవడం, పెయింటింగ్, గార్డెనింగ్ లేదా మీకు ఆనందాన్ని ఇస్తే ఏ హాబీ అయినా దానిని కొనసాగించండి. ఇది స్ట్రెస్ తగ్గించి ఆనందాన్ని తెస్తుంది. హాబీస్ అనేవి కేవలం టైం పాస్ కాదు, అవి మీ ఎమోషనల్ హెల్త్కి చాలా ముఖ్యం. ఇష్టమైన పనులు చేయడం ఆనందాన్ని కలిగిస్తుంది, మనసుకు ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఐదవ చిట్కా, సరైన విశ్రాంతి.
ప్రాపర్ స్లీప్ మరియు రెస్ట్ అనేవి మీ మొత్తం ఆరోగ్యం కోసం కీలకం.
కనీసం 7 నుండి 8 గంటల నిద్ర ఒక హెల్దీ లైఫ్ స్టైల్ కోసం అవసరం. నిద్రలోపం అనేది చాలా హెల్త్ ఇష్యూస్కి కారణం అవుతుంది. అందుకే మంచి నిద్రకు ప్రాధాన్యత ఇవ్వండి. మంచి నిద్ర మంచి ఆరోగ్యానికి దారి. విశ్రాంతి ప్రాముఖ్యతను గుర్తించండి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ 5 చిట్కాలు పాటించండి. మీ జీవితంలో ఒక మంచి మార్పు కనిపిస్తుంది. సెల్ఫ్ కేర్ అనేది స్వార్థం కాదు, ఇది అవసరం. ఈ వేగవంతమైన ప్రపంచంలో మనం మన ఆరోగ్యాన్ని మరియు ఆనందాన్ని దృష్టిలో పెట్టుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ మరియు Awesome Life Awesome Stories ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జాగ్రత్తగా ఉండండి, ఆనందంగా ఉండండి.